ఇక సన్నవడ్లకు రూపాయలు 500 బోనస్ వచ్చే వానాకాలం సీజన్ నుంచి ఇవ్వాలని రాష్ట్ర క్యాబినెట్ నిర్ణయము. తడిసిన ధాన్యాన్ని ఎంఎస్పికే కొంటాం. అయితే కాళేశ్వరం రిపేర్లపై అయితే నిన్న క్యాబినెట్ మీటింగ్లో ఏదైతే జరిగిందో అక్కడ వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల ప్రకారము అక్కడ మంత్రులు కూడా శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇక ఆయన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు, ఇక ముఖ్యమంత్రి రేవంత్ అన్న తీసుకున్నటువంటి ఆదేశాలు, వీళ్ళందరూ కలిసి క్యాబినెట్లో చర్చించుకొని మీడియా సమావేశంలో మాట్లాడినటువంటి మాటలే ఈ యొక్క వార్త.
శ్రీనివాస్.
అయితే ఈ వార్త వాళ్ళు మాట్లాడినటువంటి మాటల విషయం ఏంటంటే, సన్నాలు వేస్తారుగా, ఆ సన్నాలకు మాత్రమే 500 రూపాయల బోనస్.
సన్నవడ్లు ఇయ్యాల.
దొడ్డువికి సంబంధించి దొడ్డు వడ్ల గురించి అయితే మాట మాట్లాడలేదు. వాటి గురించి రిపోర్టర్లు అడిగిన ప్రశ్నలకు కూడా మేము ఇచ్చిన మాట తప్పము, మాట ఇస్తే వెనకడుగు వెయ్యము అని చేసి బుకాయించారు. దొడ్డోడ్ల గురించి అయితే మాట్లాడలేదు ప్రజలారా, సన్నోడ్లకు మాత్రం 500 రూపాయలు అన్నారు. ఇక దాంతో పాటు మేడిగడ్డ, కాళేశ్వరము, సుందిల్ల వీటి గురించి మాట్లాడినట్టయితే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాల వల్ల కోటాను కోట్ల రూపాయలను అన్నిటిని కూడా గంగలపాలు చేసినట్టుగా అక్కడ రిపేర్ చేసినా కూడా ఇప్పుడు చేయలేని పరిస్థితికి వచ్చింది. కాబట్టి అక్కడ కాంట్రాక్టర్లదే బాధ్యత. ఇంకొకటి ఏంటంటే దాన్ని పరిరక్షించడానికి దాన్ని నిజంగా రిపేర్ చేస్తే ఏమవుతుంది ఏందనేది ఢిల్లీ నుంచి వచ్చినటువంటి నిపుణుల ద్వారానే అక్కడ ఏదున్నా తేట తెల్లమవుతుంది.
నిపుణులు
కాబట్టి మేము తప్పటడుగు వెయ్యొద్దు అనేటువంటి ఒక కోణంలో నేను వాళ్ళు వచ్చిన తర్వాతనే వాళ్ళ రిపోర్ట్ని చూసిన తర్వాతనే మేము స్టెప్ తీసుకుంటాము అనేటువంటిది ఒక విషయం చెప్పడం జరిగింది. ఇక దీన్ని పక్కకు పెడితే విద్యకు సంబంధించి మాత్రము 600 కోట్ల రూపాయల్ని తెలంగాణ రాష్ట్రంలో విద్యకు సపరేట్గా 600 కోట్ల రూపాయలని విడుదల చేపించి వీటితోని ఇక ప్రభుత్వానికి సంబంధించినటువంటి బడులన్నిటినీ కూడా కాపాడుకునే దిశగా ఆ 600 కోట్ల రూపాయలని వాటిని సద్వినియోగం చేస్తాము. మెరుగైన విద్యను కూడా, నాణ్యమైన విద్యను కూడా అందించేటువంటి ప్రభుత్వము మన కాంగ్రెస్ ప్రభుత్వము అని చెప్పి వాళ్ళు చెప్పుకున్నారు. అయితే 600 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంతా పంచాలంటే ఏడు సరిపోతాయి, ఇవి ఏడ సరిపోతాయి.
600 ఏ మూలకు సరిపోదు.
అయితే దీని గురించి చర్చిద్దాం. అయితే వీళ్ళు చెప్పిన మాటలు నిన్న కేబినెట్లో ఈ మాటలు చెప్పారు. అయితే వీటితో పాటు ఈ 600 కోట్ల రూపాయలతో పాటు ప్రైవేట్కి సంబంధించినటువంటి స్కూళ్ళ విషయంలో వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం, ప్రైవేట్ స్కూల్ ఏం చేస్తారంటే ఒక్కొక్క స్కూలోడు ఒక్కో రకంగా వాడు విద్య గురించి వాడు ఫీజులు డొనేషన్లు పెడతాడు.
ఒక రేట్
వీటన్నిటికి సంబంధించి కూడా ఒక మార్క్ అనేది ఉండాలి, ఒక లెవెల్ అనేది ఉండాలి.
ఒక మినిమం
మినిమం అక్కడి వరకే తీసుకోవాలి ఫీజు అనేది కూడా ఒక కట్టుబాటుగా తీసుకొని వస్తాము, దాన్ని ఒక జీవోని తీసుకొని వస్తామని అంటుర్రు.
అదే పరిమితి విధించాలి.
పరిమితి ఫీజు ఇప్పుడు 25,000 ఏడాదికో 30,000 ఉంటే అక్కడి వరకే తీసుకోవాలి. వాడు ఎంత పెద్ద తీస్ మార్క్ కానుండని తోపు ఉండని స్కూల్ పెట్టినోడు, అది ఎంత పెద్ద సిబిఎస్ఈ ఉండని ఎస్ఎస్ఏ ఉండని, ఇంకా లేకపోతే వాడు దునియా యాడ్లు ఇచ్చుకొని పోయి ఇదైతే మాత్రం 30,000 40,000 ఏడాదికి ఫీజు అనేది ఒక వయోధి ఒక పరిమితి అనేది పెట్టేసి దీనికి ఒక లిమిట్ అనేది పెట్టి దాన్ని ఒక జీవో తీసుకొస్తాము, ఖచ్చితంగా చేస్తాము.
స్టేట్. అవును అవును.
మేము చేసేటువంటి పనులని నువ్వు చూడుర్రి, జూన్ 15 12వ తారీఖు లోపల ప్రభుత్వ స్కూల్ అన్నింటినీ ఇట్లా చేస్తామని అన్నారు. అయ్యా ఇదే ముచ్చట, ఇదంతా అదే, వీళ్ళు ఏం లేదు అంత వస్తుంది గదే ఉన్నది వాళ్ళు మాట్లాడింది ఇదే ముచ్చట.
ఇదే స్కూల్ డ్రెస్సులు కొడితే 50 రూపాయలు.
కథం.
50 రూపాయలకి ఏం కొడుతున్నాడు?
స్కూల్ డ్రెస్ కుడితే ఒక్క రోజు ఒక టైలరు 3 డ్రెస్సులు కుడతారట. ఒక్క డ్రెస్ కుట్టినందుకు ఒక 50 రూపాయలు మాత్రమే ఇస్తారట. అయితే 50 రూపాయలు అంటే రోజుకు 3 డ్రెస్సులు కుడితే 150 రూపాయలకు ఇల్లు ఏడా ఎడుతుందా?
150 రూపాయలు.
ప్రభుత్వానికి సంబంధించిన స్కూల్ డ్రెస్సులు కుడితే 50 రూపాయలు ఇస్తారట.
ఈ రకంగా అభివృద్ధి చెందుతుంది.
అభివృద్ధి చెందుతుందా? వాడు కుట్టేటోనికి వానికి ఏం కావాలి, టైలర్కి వాళ్ళ పరిస్థితి ఏం కావాలి, కుట్టేటోని వాళ్ళ బతుకులు ఏం కావాలి?
ఇక
ఇవాళ రేపు ఆడోళ్ళు ఈ జాకెట్లు అవి మగ్గం వరకు వేసుకుంటే 4,000, 3,000, 4,000, 5,000 డిజైన్ని బట్టి ఒక్కొక్క ధర.
వేలు వందల వేలు వేలు
పిల్లల స్కూల్ బట్టలే అని అమ్మ వాటికి కూడా 50 రూపాయలు ఇచ్చుడేంది గవర్నమెంట్?
50 రూపాయలు. మళ్ళా పేదల పాలిట
సర్వశిక్ష అభియాన్ నుంచి నడుస్తున్నాయి ఇవన్నీ, సెంట్రల్ గవర్నమెంట్.
అది సెంట్రల్ గవర్నమెంట్ 6 సద్వినియోగం చేసుకోవాలి.
ఏమన్నా
లోగడ మన కేసీఆర్ గవర్నమెంట్ ఏం వాళ్ళను చేతిని అందిలే.
ఏం చేద్దాం అనుకుంటారో ఏందో కానీ విద్యా వ్యవస్థకు 600 కోట్ల రూపాయలు సరిపోవు. ఇక ఏం చెప్పినా కానీ విద్య కోసము వైద్యం కోసము మేము చేస్తాము, మన ప్రభుత్వం చేస్తుంది, ఇందిరమ్మ ప్రభుత్వము ఇంటింటా సౌభాగ్యం వెదజల్లే రకంగా పనిచేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పినటువంటి పెద్దలు మళ్ళా బూడిదలు ఉచ్చబోసినట్టు చేసారు. పో
మినిమం 15% అయినా కేటాయించాలి.
ఇంకేడ చేస్తారన్న అయిపోయా చెప్పిరు 600 కోట్లైనా అయిపోయా.
అంటే మినిమం 30,000 600 కోట్లు ఏ మూల సరిపోతాయి.